హాయ్ ఫౌండర్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Happy weekend. యాక్చువల్గా లాంగ్ వీకెండ్ వచ్చింది, అందరు ఫ్యామిలీస్తో హ్యాపీగా ఉన్నారనుకుంటున్నాను. సో వాస్తవంగా ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటి అంటే, నిన్నటి నుంచి కూడా కనీసం నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ కాల్ చేసి ఉంటారు. రీజన్ ఏంటి అని అంటే, సార్ మేము ఫౌండర్స్మి, కానీ పేమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటే, అంటే సబ్స్క్రిప్షన్ ఓ కనెక్ట్ సబ్స్క్రిప్షన్ తీసుకుంటుంటే టూ హండ్రెడ్ డాలర్స్ మాకు చూపిస్తుంది సార్, కానీ మేము వాస్తవంగా కట్టాల్సింది తొంభై మూడు డాలర్లే కదా సార్ అని అంటున్నారు. ఎస్, వాస్తవంగా మీరు కట్టాల్సింది తొంభై మూడు డాలర్సే. బట్ మీకు అక్కడ పేమెంట్ దగ్గరికి వెళ్తే ఫస్ట్ ఇనీషియల్గా స్టార్టింగ్ సబ్స్క్రైబ్ అని కొట్టిన తర్వాత ఫండింగ్ వ్యాలెట్లో ఎంత అమౌంట్ అయితే ఉందో అంత అమౌంట్ చెక్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ narasimhareddy అనే పర్సన్ ఉన్నాడు. narasimhareddy కింద ఒక నలుగురు జాయిన్ అయ్యారనుకోండి, నలుగురు టీం ఉందనుకోండి. సో ఆ నలుగురు కట్టిన అమౌంట్, ఆ నలుగురు సబ్స్క్రిప్షన్ తీసుకుంటే ఫస్ట్ పర్సన్ నుంచి తొంభై మూడు డాలర్స్, రిమైనింగ్ పర్సన్స్ నుంచి twenty five twenty five twenty five. So ఈ అమౌంట్ మొత్తం కూడా సో వచ్చి నా వ్యాలెట్లో ఉంటుంది కమిషన్, ఎందుకంటే వీళ్ళు నా కింద ఉన్నారు కదా. ప్లస్ వన్ నాట్ సెవెన్ నా దాంట్లో ఉంది కదా, ఆ వన్ నాట్ సెవెన్ ప్లస్ ఈ కమిషన్ మొత్తం కలిపి నా వ్యాలెట్లో ఉంటుంది. సో ఆ చెక్ బాక్స్ ఏదైతే ఉందో అక్కడ ఫండింగ్ వ్యాలెట్ అని అది చెక్ చేయండి. అది చెక్ చేసిన తర్వాత కింద మీకు జీరో కాయిన్ పేయబుల్ అని ఉంటుంది. జీరో కాయిన్ పేయబుల్ అనగానే ప్రొసీడ్ అని ఉంది అక్కడ. చాలామంది కూడా ఆ ప్రొసీడ్ క్లిక్ చేస్తే దాంట్లో ఉన్న అమౌంట్ మొత్తం పోతాయి అనుకుంటున్నారు. నో, అలా జరగదండి. ఆ ప్రొసీడ్ క్లిక్ చేయండి. ఆ ప్రొసీడ్ క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. మీరు కార్డు ఏదైతే ఉందో ఆ కార్డు డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. అప్పుడు కిందకు వస్తే కింద తొంభై మూడు డాలర్లు అని చూపిస్తుంది. సో మన అకౌంట్లో, మన ఫండింగ్ వ్యాలెట్లో ఎన్ని వందలో ఎన్ని వేల డాలర్లు ఉన్నా అక్కడి నుంచి కేవలం తొంభై మూడు డాలర్లు మాత్రమే తీసుకుంటుంది. సో ఇప్పుడు అది ఎలా చేయాలో నేను మీకు ఒక వీడియో తీసి చూపిస్తాను. సో ఆ వీడియో చూడండి, మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అవుతాయి. Thank you so much అండి. వీడియో కంటిన్యూ చేయండి, వీడియో చూడండి. Thank you. So ఇప్పుడు వీడియో ఒక ఐడి మనం చూద్దాం. ఒక ఫౌండర్కి, టీం ఉన్న ఫౌండర్కి ఓ కనెక్ట్ సబ్స్క్రిప్షన్ ఎలా తీసుకోవాలి. Okay, user I D password enter చేసిన తర్వాత login to eco system. Yes, ఇక్కడ చూసారా టూ హండ్రెడ్ ఓ కాయిన్ ఉంది. సో ఇతని కింద టీం ఉంది. సో ఇప్పుడేంటి, ఈ టూ హండ్రెడ్ డాలర్స్ కట్ అయిపోతాయి అనుకుంటున్నారు జనాలు, ఫౌండర్స్. బట్ అలా కాదు. ఇది ఇప్పుడు సబ్స్క్రిప్షన్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనం మార్కెట్ ప్లేస్లోకి వెళ్ళాం కదా, మార్కెట్ ప్లేస్లోకి వెళ్ళి ఇక్కడ ఓ కనెక్ట్ ఉంది కదా, గెట్ it now అని కొట్టండి. గెట్ it now అని కొట్టారు కదా. సో కిందకు వచ్చేసి సబ్స్క్రైబ్ అని కొట్టండి. సబ్స్క్రైబ్ అని కొట్టిన తర్వాత ఇక్కడ రెవెన్యూ వ్యాలెట్ అని ఉంది కదా, సారీ ఇందాక నేను ఫండింగ్ వ్యాలెట్ అన్నాను కదా, రెవెన్యూ వ్యాలెట్. ఆ రెవెన్యూ వ్యాలెట్ క్లిక్ చేస్తే సో కింద ఆప్షన్ వన్ అని క్లిక్ చేసి పే విత్ కార్డు కదా, మనం ఇక్కడ క్యాప్చా ఉంది, captcha V G I D I. So ఇక్కడేమో టోటల్ పేయబుల్ కాయిన్ జీరో అని ఉంది. అంటే ఏమనుకుంటున్నారు, రెండు వందల డాలర్లు ఇక్కడ కట్ అయిపోతాయి అనుకుంటున్నారు. సో అలా కట్ అవ్వవు. సబ్మిట్ కొట్టాను. సో క్యాప్చా తప్పు అంటుంది, ఇంకో క్యాప్చా ఎంటర్ చేద్దాం. L S S D P submit కొట్టాను. ఎస్, ఇక్కడ చూసారా టోటల్ పేయబుల్ కాయిన్ అంటే ఇక్కడ ఉన్న రెవెన్యూ వ్యాలెట్లో ఉన్న రెండు వందల డాలర్లు కట్ అయిపోతాయి అనుకుంటున్నారు, ఎందుకంటే ఇక్కడ బాక్స్ చెక్ అయ్యి ఉంది కదా. సో ఇక్కడికి వచ్చి కన్ఫర్మ్ ఆర్డర్ కొట్టండి. The transaction is still in progress, kindly wait for the one hour before initiating in new one అని అంటుంది. సో మీకు ఇంతకుముందు నేను వేరే ఐడి చేశాను, ఆ ఐడి యొక్క స్క్రీన్ షాట్ మీకు అటాచ్ చేస్తాను. Thank you so much అండి. ఈ పేజ్లో యాక్చువల్గా మనం card number, card details enter చేసిన తర్వాత కింద నైంటీ త్రీ డాలర్స్ అని ఉంటుంది. అది మీకు వేరే పేజ్లో యాడ్ చేస్తాను. సో ఎవరు కంగారు పడద్దు, మనకి ఎన్ని వేల డాలర్లు ఉన్నా సరే ఓన్లీ తొంభై మూడు డాలర్లు మాత్రమే తీసుకుంటుంది. Thank you so much అండి. Yours Narasimhareddy signing off. Thank you.